జగన్మోహన్ రెడ్డి పెత్తందారుల మీద పోరాడుతున్నాను అని చెప్పి, నేను పేదల ప్రతినిధిని అని చెప్పి ఏ స్థాయిలో ప్రజాధనాన్ని తన సొంత అవసరాల కోసం వాడుకున్నాడు అని తెలిస్తే ఆశ్చర్యపోవాలి. అంటే ఆయన మాటలకి చేతలకి ఎంత తేడా ఉంటుంది అని తెలిస్తే సహజంగా ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన అమరావతి మీద కోపంతో కనీసం వెలగపూడిలో ఉన్నటువంటి సెక్రటేరియట్కి వెళ్లకుండా, తన సీఎం ఆఫీస్లో కూర్చోకుండా, అక్కడే ఉన్నటువంటి కాన్ఫరెన్స్ హాల్లో అధికారులను కలవకుండా ఐదు సంవత్సరాల పాటు తన ఇంట్లోనే అన్ని ఏర్పాట్లు చేసుకొని ప్రభుత్వాన్ని నడిపాడు. తన సొంత ఖర్చుతోటి నడపల, ప్రభుత్వ ధనంతో, ప్రజాధనంతో. ఇంటి దగ్గర ఒక క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ఒక బిల్డింగ్ కట్టి దాని మెయింటెనెన్స్ అని, దాని ఎలక్ట్రికల్స్ అని, దానికి దగ్గరలో హెలీప్యాడ్ అని రకరకాల పేర్లతోటి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ ఖర్చు ఏం పెట్టాడు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్గా కొన్ని జీవోల ద్వారా మీకు చెప్తాను. ఫస్ట్ జీవో, ఇది అధికారంలోకి రాగానే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది జులైలో ఎంత? మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు. దేనికోసం? ఆయన క్యాంప్ ఆఫీసులో, అంటే తాడేపల్లిలో ఆయనకున్నటువంటి ప్యాలెస్ పక్కన కట్టారన్నమాట అనుకోని. అక్కడికే ప్రభుత్వం అంతా రావాలి, ఉన్నతాధికారులు అందరూ రావాలి. దాని యొక్క ఏర్పాట్లు ఇవన్నీ ఏమిటి? ట్రాన్స్ఫార్మరు, హెచ్టీ అరేంజ్మెంట్స్ అట, లైటింగ్ ప్రొటెక్టివ్ సిస్టమ్ అట, to honourable chief minister residence and camp office at Tadepalli in Guntur district, ఎంత? తొంభై ఏడు లక్షలు. Providing C C T V and solar fencing system, ఇవన్నీ కూడా మళ్ళీ క్యాంప్ ఆఫీసు కోటి ఇరవై ఐదు లక్షలు. ఎడిషనల్ ఎయిర్ కండిషనింగ్ ఎనభై లక్షలు. Three twenty K V A D G set ముప్పై తొమ్మిది లక్షలు. External lighting in the premises పదకొండు లక్షల యాభై వేలు. యూపీఎస్ సిస్టమ్స్ పదకొండు లక్షలు. ఇంకొక జీవో ఎనభై రెండు లక్షల యాభై వేల రూపాయలకి. దేనికి ఇది? Construction of Praja Darbar at C M's camp office అట. ప్రజలు కలవడానికి ప్రజా దర్బారు, అది ఆయన క్యాంప్ ఆఫీస్లోనే, అంటే ఇంట్లోనే, ఆయన ప్రెమిసెస్లోనే. తర్వాత డెబ్భై మూడు లక్షల రూపాయలు దేనికి? Supply and installation of aluminium windows and doors, ఎక్కడ? మళ్ళీ క్యాంప్ ఆఫీస్లోనే. ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు దేనికి? టెంపరీ అరేంజ్మెంట్స్ అట. ఏంటి? P V C rain proof pagodas, mobile toilets, coolers and other amenities. తర్వాత కోటి ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు దేనికి ఎంత పెద్ద మొత్తం? విడివిడిగా చెప్తాను. హెలీప్యాడ్ నిర్మాణం క్యాంప్ ఆఫీస్ దగ్గర, అంటే ఆయన ఇంటి దగ్గర, ఇంటి పక్కన, దానికి అప్రోచ్ రోడ్డు నలభై లక్షల రూపాయలు. Permanent barricading with iron frames camp residence దగ్గర డెబ్బై ఐదు లక్షల రూపాయలు. Construction of guard room, toilet helipad దగ్గర పదమూడు లక్షల యాభై వేలు. Construction of police barrack and toilet block near మళ్ళీ క్యాంప్ ఆఫీసు ముప్పై లక్షలు.
సెక్యూరిటీ పోస్టు, సెక్యూరిటీ గేట్స్ వీటి కోసం ముప్పై ఒక్క లక్షల రూపాయలు. మొత్తం కలిపి కోటి ఎనభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు. తర్వాత మరొక జీవో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు. దీనికి ప్రొవైడింగ్ ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో, ఇది ఆయన ఇంట్లో కాదు, క్యాంప్ ఆఫీసులో. మరొక జీవో పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు. దేనికి ఇది? క్యాంప్ ఆఫీస్ మెయింటెనెన్స్. ఎన్నాళ్ళకి? సంవత్సరం కాలానికి. ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై వరకు ఇది ఒక సంవత్సర కాలానికి పద్దెనిమిది లక్షల ముప్పై వేలు. అంటే ఐదు సంవత్సరాలకి ఐదంతలు వేసుకోండి ఇది. ఎందుకంటే ఇవి కొన్ని జీవోలు మాత్రమే. తర్వాత జీవోలు రిలీజ్ చేయడం మానేశాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజలెవ్వరికీ తెలియకూడదు, పత్రికలు ఎవ్వరికీ తెలియకూడదు దేనికోసం డబ్బు ఖర్చు పెడుతున్నామో, ఎందుకోసం డబ్బు ఖర్చు పెడుతున్నామో. ఇవన్నీ నేను ఇచ్చిన లెక్కలన్నీ మీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాటివి. ఆ తర్వాత కూడా ఇంకా ఎంతో ఖర్చు పెట్టారు. ఇవన్నీ కూడా ఓన్లీ క్యాంప్ ఆఫీస్ గురించే మాట్లాడుతున్నాను నేను. సీఎం గారి మీద ఇంకా ఎన్నో వందల వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి, అవి వేరు. నేను మాట్లాడుతున్నది ఒక్క క్యాంప్ ఆఫీస్ గురించి. ఏంటి క్యాంప్ ఆఫీస్ అంటే, సాధారణంగా సీఎం గారు సెక్రటేరియట్కి రానప్పుడు పొద్దున్నే లేక లేట్ నైట్ అవసరం ఉంటే క్యాంప్ ఆఫీసులో ఆఫీసర్స్ని కలుస్తారు, ఏ సీఎం అయినా కూడా. అందుకోసం కొన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా వెలగపూడిలో ఉన్నటువంటి, అమరావతిలో ఉన్నటువంటి సెక్రటేరియట్కి వెళ్ళలేదు. కావాలని పట్టుదలన్నమాట, నేను వెళ్ళను, దాని మొహం చూడను. ఒక్కసారి కూడా వెళ్లకుండా గవర్నమెంట్ మొత్తాన్ని ఐదేళ్ల పాటు తన ఇంటి దగ్గర నుంచే నడిపాడు. దానికి పక్కన క్యాంప్ ఆఫీస్ పేరుతోటి కట్టాడు. అందుకోసం ఈ ఖర్చు అంతా. సీఎం ఇంట్లో అయ్యే కొంత ఖర్చుని గవర్నమెంట్ ఎప్పుడైనా భరిస్తుంది, ఏ సీఎం అయినా కూడా. అది కాకుండా ఇది సీఎం క్యాంప్ ఆఫీసు. ఇంకో విషయం ఏంటంటే, అసలు ముఖ్య మిగతా ముఖ్యమంత్రుల కంటే నేను చాలా భిన్నం, మిగతా వాళ్ళంతా పెత్తందారులు, నేను పేదల ప్రతినిధిని అని చెప్తాడు కదా. కానీ మరే ముఖ్యమంత్రి ఖర్చు చేయని స్థాయిలో ఈయన తన సొంత అవసరాలకి డబ్బు ఖర్చు పెట్టాడు, కోట్ల రూపాయలు. ఇది ఒక్కటే, ఈ జీవోలన్నీ ఐదు కోట్ల పైగా ఉన్నాయి. ఒక్క క్యాంప్ ఆఫీస్ గురించి నేను మాట్లాడుతుంది, ఆయన సెక్యూరిటీ గురించి కాదు, ఆయన ఫ్లైట్స్లో తిరిగిన ఖర్చు గురించి కాదు, మిగతావేమీ మాట్లాడడం లేదు, ఓన్లీ ఆయన క్యాంప్ ఆఫీసు. దీన్ని బట్టి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి తన సొంత అవసరాలకి ప్రజాధనాన్ని వాడాడు అనేది అర్థమవుతుంది. దీని మీద చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తే కానీ ఏ స్థాయిలో జరిగింది ఈ ఖర్చు అనేది మనకు తెలియదు. దానికి శాంపుల్గా మాత్రమే నేను మీకు కొన్ని జీవోల్ని చదివి వినిపించాను. రాజ్యసభలో మీకు మా అవసరం ఉంది, జాగ్రత్త.
అని బెదిరిస్తున్నాడు విజయసాయిరెడ్డి బీజేపీని. రాజ్యసభలో మా మద్దతు లేకపోతే మీరు బిల్లులు పాస్ చేయలేరు, అది గుర్తుంచుకోండి అని కూడా చెప్పాడు. నిన్న ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ పెట్టి విజయసాయిరెడ్డి మాట్లాడాడు. ఢిల్లీ ఎందుకు వెళ్ళారు? రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యకర్తల మీద పెద్ద ఎత్తున దాడి దాడి జరుగుతోంది, మీరు రక్షించాలని చెప్పి ఫిర్యాదు చేయడానికి వెళ్ళారు ఢిల్లీలో రాష్ట్రపతికి, ఇతర పెద్దలకి. ఈ సందర్భంగా పెట్టినటువంటి ప్రెస్ మీట్లో విజయసాయిరెడ్డి గారు చాలా కొత్త విషయాలు చెప్పాడు. అదేంటంటే, పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీకి ఎంత బలం ఉందో వైసీపీకి కూడా అంతే బలం ఉంది. అది ఎట్లా ఎట్లా అంటే, TDP కి లోక్సభలో పదహారు మంది సభ్యులు ఉన్నారు, రాజ్యసభలో ఒక్కరు కూడా లేరు. మాకు అంటే వైసీపీకి లోక్సభలో నలుగురు సభ్యులు ఉన్నారు, రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు, రెండు కలిపితే పదిహేను. కాబట్టి వాళ్ళకి పదహారు ఉంటే మాకు పదిహేను మంది ఉన్నారు. రాజ్యసభలో అవసరమైన మెజారిటీ బీజేపీకి లేదు. అందువల్ల ముందు ముందు ఏదైనా ఇంపార్టెంట్ బిల్లులు పాస్ చేయాలంటే మా అవసరం ఉంటుంది, అది గుర్తుంచుకోండి అని చెప్పి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చాడు. సో విజయసాయిరెడ్డి చెప్పే మాటల్లో ఎంత వాస్తవం ఉంది? ఒకటి, రాజ్యసభలో ప్రస్తుతం బీజేపీకి తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి నూట పదిహేడు మంది ఉన్నారు. ప్రస్తుతం అక్కడ సింపుల్ మెజారిటీ కావాలి రాజ్యసభలో అంటే నూట ఇరవై ఒక్క మంది సభ్యులు ఉండాలి. అంటే నూట ఇరవై ఒక్క మంది సభ్యులకు గాను ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో రాజ్యసభలో నూట పదిహేడు మంది సభ్యులు ఉన్నారు. అంటే తగ్గింది నలుగురు. ఈ నలుగురు తగ్గారు కాబట్టి మా అవసరం మీకుంటుంది అనేది విజయసాయిరెడ్డి గారి ఉద్దేశ్యం. కానీ విషయం ఏంటంటే, చాలామంది మిత్రపక్షాలు ఇతరులు ఎన్డీఏకి లేక బీజేపీకి సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటారు ఒకటి. రెండవది, ఇంకొక రెండేళ్లలో నాలుగు స్థానాలు ఏపీ నుంచి ఖాళీ అవుతాయి. ఈ ఖాళీ అయిన స్థానాల్లో సహజంగానే TDP ఇతర భాగస్వామ్య పక్షాలు గెలుస్తాయి. అక్కడ అట్లీస్ట్ ఏపీ నుంచి నలుగురు అయితే నాన్ వైసీపీ వాళ్ళే వెళ్తారు. కాబట్టి ఈ వైభోగం కూడా రెండేళ్లే. ఇంతకీ ఇంగ్లీష్లో మాట్లాడి మరి బీజేపీ వారికి మెసేజ్ ఇవ్వడానికి ఎందుకు ట్రై చేశాడు విజయసాయిరెడ్డి? ఎందుకంటే ఆల్రెడీ మేము మీకోసమే ఉన్నాం, మీకే మద్దతు ఇస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ పెట్టారు ఆల్రెడీ. అయినా కూడా వాళ్ళు మర్చిపోయారేమో, మీరు మమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు, మాకు రాజ్యసభ సభ్యులు పదకొండు మంది మాకే ఉన్నారు, కాబట్టి కొంచెం అది గుర్తుపెట్టుకొని మాకేదో సాయం చేయండి అనేది ఆయన అభ్యర్థన అనమాట పరోక్షంగా. అయితే విశేషం ఏంటంటే, వైసీపీకి ఉన్న పదకొండు మంది సభ్యుల్లో చాలామందికి డబ్బుల కోసమో మరొక రకమైన ప్రలోభానికి లోబడో వాళ్ళు టికెట్ ఇచ్చారు, అంటే రాజ్యసభకు పంపించారు. ఉదాహరణకి పరిమళ నత్వాని, ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పింది వింటాడా ఫైనల్గా? అక్కడ అమిత్ షా ఇతర బీజేపీ పెద్దలు చెప్పింది వింటాడా? ఎందుకంటే వాళ్ళు చెప్తేనే ఇచ్చారు ఈయన. అలాగే కృష్ణయ్య లాంటి వాళ్ళు, నిరంజన్ రెడ్డి అడ్వకేట్ లాంటి వాళ్ళు, వీళ్ళంతా బయట వాళ్ళు, నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కూడా కాదు. కాబట్టి వీళ్ళలో చాలామంది జగన్మోహన్ రెడ్డి కంటే అక్కడ బీజేపీకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ నేపథ్యంలో విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి ఈ చిన్న సైజు వార్నింగ్ని బీజేపీ వాళ్ళు కేంద్రంలో పట్టించుకుంటారు అని చెప్పి అనుకోవడానికి వీల్లేదు.